మీరు చూస్తున్నారు హైదరాబాద్ మాదాపూర్ దగ్గర బోనాల సందర్భంగా అమ్మవారి బోనాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ సందర్భంగా ప్రతి వీధి కూడా ఇలా దేదీప్యమానంగా లైటింగ్తో ఇలా సెట్ చేయడం జరిగింది. పట్టణాల్లో కూడా ఈ బోనాలు కావచ్చు, జాతరలు కావచ్చు, ఈ యొక్క సనాతన సంప్రదాయాల్ని పాటిస్తున్నారంటే మనమందరం హర్షించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. బోనాలు అనేవి నెక్స్ట్ సండేతో లాస్ట్ కాబట్టి ఇక్కడ మీరు లాల్ దర్వాజా కావచ్చు, తర్వాత గోల్కొండ కావచ్చు, ఇక్కడ ప్రతి చోట హైదరాబాద్లో చార్మినార్ కావచ్చు, భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర కావచ్చు, ప్రతి చోట కూడా ఇలాంటి మరి లైటింగ్తో సనాతన సంప్రదాయాన్ని పాటిస్తూ బోనాల పండగని మరి అద్భుతంగా జరుపుకుంటున్నారు. బోనాలంటే హైదరాబాద్ పబ్లిక్ అంటే అన్ని రాష్ట్రాల వాళ్ళు, అన్ని సంస్కృతి సంప్రదాయాలు తెలిసిన వాళ్ళు జీవిస్తుంటారు ఇక్కడ. హైదరాబాద్ అంటే ఓన్లీ హైదరాబాద్ వాళ్ళని కాదు, ఎందుకంటే ఒడిశా వాళ్ళు కావచ్చు, బీహార్ వాళ్ళు కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, అన్ని రాష్ట్రాల అన్ని సంప్రదాయాలకు చెందినటువంటి పబ్లిక్ అంతా ఆనందోత్సవాల్లో మునిగి ఈ యొక్క బోనాల జాతరను జరుపుకోవటం జరుగుతుంది. ఈ బోనాల జాతరలో లాస్ట్ రోజు సండేనా ఊరేగింపుగా ఇలాంటి రథాన్ని అద్భుతంగా తయారు చేసినటువంటి వాళ్ళు ఎంత భక్తి శ్రద్ధలతో తయారు చేశారంటే ఈ యొక్క రథానికి అమ్మవారి ఫోటోలు, దుర్గామాత అమ్మవారి ఫోటోలను కూడా మరి సెట్ చేయటం జరిగింది. ఒకసారి ఈ రథాన్ని చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మన సంప్రదాయాల్ని మర్చిపోకుండా ఈ సనాతన సంప్రదాయాలు కావచ్చు, దైవభక్తి కావచ్చు, మనం గుండెల నిండా నింపుకొని జీవిస్తే మన యొక్క జీవితానికి అర్థం పరమార్థం ఉంటుంది. ఎందుకంటే దేవాలయాలకు వెళ్ళటం వల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనలో ఉన్నటువంటి రుగ్మతలన్నింటినీ మర్చిపోయి, కల్మషాలు కలతలను మర్చిపోయి ప్రశాంతంగా ఉండటం కోసం కూడా మనం ఈ దైవ మందిరాలని దర్శించుకోవటంలో ఎంతో అవసరత ఉందని చెప్పాలి ఫ్రెండ్స్.
ఎందుకంటే నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ దేవుడు గుళ్ళో గనక ఎప్పుడైతే మనం వెళ్ళి పూజ ప్రారంభిస్తామో, లేకపోతే 10 నిమిషాలు అక్కడ కూర్చుంటామో, ఆ ప్రశాంతత వేరు. మీరు కూడా ఎలాంటి ఫీల్ని మీరు అనుభవించి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఏరియాలో అమ్మవారి జాతర జరిగితే తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.